హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వాళ్ళ వీడియోలో నేను నా కిచెన్ని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, ఎలా సర్ది పెట్టుకున్నాను అంటే కిచెన్ టూర్ లాంటిదే మీకు చూపిస్తాను, చూసేయండి. సో రండి. ఇది వచ్చి మా పూజ గది. ఈ పూజ గది ఇంకెప్పుడైనా చూపిస్తాను. ఇది వచ్చేసి మట్టుకుండ అనమాట. ఇది లాస్ట్ సమ్మర్లో తీసుకున్నాము. అండ్ మా ప్యూరిఫైయర్ కొంచెం పైకి ఉంటుంది, పిల్లలకి అందదు అనమాట. వాళ్ళకి వాటర్ తాగడానికి ఈజీగా ఉంటుందని ఇక్కడ సెట్ చేశాను. అండ్ మనకి ఇప్పుడు వింటర్ అయిపోయి సమ్మర్ వస్తుంది కాబట్టి మెయిన్లీ సమ్మర్లో పిల్లలు వాటర్ ఎక్కువ తాగేలా చూసుకోవాలి, అందుకని ఇక్కడ పెట్టాను. ఇది మెయిన్లీ మనం ఒక 3 రోజులకు ఒకసారైనా సరే ఖచ్చితంగా క్లీన్ చేసుకొని వాటర్ మార్చుకుంటూ ఉండాలి. అండ్ వాటర్ కూడా చల్లగా ఉంటే బాగుంటుందండి. ఏదైనా మనం హైజీనిక్గా ఉంటే బాగుంటుంది అనమాట. సో నేను ఇలాగా ఇది ఇక్కడ పెట్టాను ఓన్లీ పిల్లల కోసం. దా ఇది వచ్చేసి మా కిచెన్కి వచ్చింది డోరు. మెయిన్ వెంటిలేషన్ అంతా కూడా దీని మీద ఉంటుంది అనమాట. ఇందులోంచి చల్లగాలి వస్తుంది, ఎండ వస్తుంది, దోమలు వస్తాయి. దోమలు రావట్లేదు, నిన్న దోమల మందు కొట్టారు. అండ్ ఇవి నేను కడిగి పెట్టుకున్న సామానాలు. ఇది నెవర్ ఎండింగ్ ప్రాసెస్ అనమాట. మనం కడుగుతూ ఉంటాం, అవి వస్తూనే ఉంటాయి. నైట్ అయిందంటే చాలు నేను నీట్గా కడిగి పెట్టేసుకుంటూ ఉంటాను. మనం ఎంత కడిగి పెట్టుకున్నా బొద్దింకలు తిరుగుతూనే ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మా ఫ్రిడ్జ్. ఇది ఫ్రిడ్జ్ టూర్ ఆల్రెడీ చేశాను, అంటే ఎలా క్లీన్ చేసి పెట్టుకున్నా అనేది చేశాను. మా ఇంట్లో ఉన్న సంసారం అంతా ఇందులోనే ఉంటుంది. పెద్ద ఫ్రిడ్జ్. దా నెక్స్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇవన్నీ కూడా గ్రోసరీస్ అన్నీ కూడా ఇలా పెట్టుకున్నాను అనమాట. అంటే రెగ్యులర్గా వాడేవి కాకుండా అప్పుడప్పుడు వాడుకునేవి ఇక్కడ పెట్టాను. ఇంత పైకి ఉంది ఎలా అందుతుంది అనుకుంటున్నారా? నాకు అందదు. చిన్న స్టూల్ సెట్ చేసుకున్న స్టూల్ ఎక్కి అప్పుడు తీసుకుంటా, లేకపోతే నాకు అసలు అందదు. ఎంత పైకి ఉంది ఇది. ఇవన్నీ కూడా ఈ కంటైనర్స్ ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్ అవుద్ది అప్పటి నుంచి కూడా నాతో ట్రావెల్ అవుతున్నాయి. మెయిన్లీ వీటి గురించి చెప్పాలి రెండు. ఇవైతే అరౌండ్ ఒక 15 ఇయర్స్ అవుద్దేమో ఇవి కొని. చిన్న క్రాక్ కానీ పగలడం కానీ లేదనమాట, ఎయిర్ టైట్. సో అందుకని అవి అలా వదిలేసాను, అది మెమొరీలా ఉంటుందని. ఇంక ఇవి కూడా టప్పర్ వేరు. సో ఇంక ఇవి కారము వడియాలు అప్పుడప్పుడు వాడేటి ఇంకా అలా పైన పెట్టాను. అండ్ ఈ ర్యాక్ ఇవి వచ్చేసి నాకు మెయిన్ స్పెషల్ ర్యాక్స్ అనమాట.
ఎక్కువ క్లీన్ చేస్తూ నీట్గా పెట్టుకుంటా. నాకు ఎప్పుడైనా సరే మనం ఏవైనా సరే కిచెన్లో సరుకులు మనకు కొంచెం కంటికి కనిపించేలా ఉంటే మనకి వంట త్వరగా అయిపోద్ది, బాగుంటుంది లుక్ కూడా. అందుకని ఇవి నేను మీషో నుంచి ఆర్డర్ చేసా. ఇవి అరౌండ్ 8 పీసెస్ సెట్ ఆర్డర్ చేసా. ఎయిర్ టైట్ అనమాట. తక్కువకే వచ్చినట్టున్నాయి. క్వాలిటీ అయితే బాగుంది. నేను ఎప్పటి నుంచో వాడుతున్నాను. సో నీట్గా వాష్ చేసుకొని పెట్టుకుంటే మనం ఎలా అయినా సరే వాడుకోవచ్చు. ఓకే, వీటిలో చిన్న చిన్నవి మెంతులు, ఆవాలు, సగ్గుబియ్యం ఇలాంటివి వేస్తూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి ఈ ర్యాక్. ఇది కూడా నాకు the most favourite rack అని చెప్పచ్చు. ఇవి వచ్చేసి ఇవి కూడా నేను మీషో నుంచి తీసుకున్నా. ఇవి కూడా 6 పీసెస్ సెట్ తీసుకున్నా. ఇవి మెయిన్లీ పచ్చళ్ళకి తీసుకున్నా. చిన్న చిన్న పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా, అవి పెట్టుకోవచ్చు, లేకపోతే మసాలా పౌడర్స్ వేసుకోవచ్చు. ఇది కూడా సేమ్ ఎయిర్ టైట్ అనమాట. ఎయిర్ టైట్గా ఉంటుంది. ఇందులో కూడా మసాలా పౌడర్స్ వేసుకోవచ్చు, చిన్న చిన్నవి ఏమన్నా వేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇవి కూడా మీషో నుంచి ఆర్డర్ చేసా. వీటితో పాటునే ఇవి కూడా ఆర్డర్ చేశాను. వీటితో పాటునే ఇవి కూడా ఆర్డర్ చేశాను. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి రెండు. అందుకే సేమ్ సిమిలర్ కలర్సే తీసుకుని. ఇది కూడా ఎయిర్ టైట్ గ్లాస్ అనమాట. సో బాగుంది. ఒక హాఫ్ కేజీ ఏదైనా పట్టేస్తుంది ఈజీగా. పచ్చళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఏదైనా పిండి అలాంటివి పెట్టుకున్నా సరే మనకు పురుగు పట్టకుండా ఉంటుంది. గ్లాస్ జార్లు is the best అండి. ఇవి వచ్చేసి ప్రియా పికిల్స్ అనమాట. ప్రియా పికిల్స్ ఓన్లీ వీటి కోసమే తెప్పించుకొని అవి తినేసిన తర్వాత మిగిలినవి ఇలా కడిగి నీట్గా పెట్టుకున్నాను. ఇవి ఒక 6 వరకు ఉన్నట్టున్నాయి నా దగ్గర. వీటిలో మెయిన్లీ ఇలా పేర్లు రాసుకొని స్టిక్కర్ అంటించి నేను మెయిన్లీ మసాలా పౌడర్స్కి వాడుతూ ఉంటాను. ఇవి రీసెంట్గా తీసుకున్న డీమార్ట్లో. చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి, రేట్ కూడా అలాగే రేట్ ఎక్కువ ఉంది. ఒక్కొక్కటి 140 పడింది. వీటిలో రెగ్యులర్గా వాడేటివి ఉప్పు, కారం, చక్కెర, టీ పొడి వేసుకున్నా. ఇవి కూడా ఎయిర్ టైట్, పైన ఇలా వచ్చింది గ్లాస్ జార్ అనమాట. కొంచెం కేర్ఫుల్గా మెయింటైన్ చేయాలి. నాకు నచ్చినాయి ఇవైతే. సో ఇవి ఇలా పెట్టేసుకున్నాను. ఇది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇక్కడ మాది ఎలక్ట్రిక్ కుక్కర్ ఉండేది. ఆ కుక్కర్ ఇక్కడ పెడుతూ ఉండేదాన్ని, అయితే ఇప్పుడు వాడట్లేదు. సో గ్రైండర్ పెట్టే గ్రైండర్ కరెక్ట్ సరిపోయింది. వాడాల్సినప్పుడు తీసి ఇక్కడ పెట్టి వాడుకొని తర్వాత ఇక్కడ పెట్టేస్తాను అనమాట. నెక్స్ట్ ఇది వచ్చి ఇది తర్వాత చూపిద్దాంలే. ఇది నెక్స్ట్ ఈ షెల్ఫ్, వీటిలో ఇలా స్టీల్ కంటైనర్స్, వీటిలో ఏమన్నా శనగలు తక్కువ క్వాంటిటీ ఉన్నవి ఏమన్నా వేసుకోవచ్చు.
ఇంకొకటి చూపించాలి. ఇది వచ్చి మసాలా బాక్స్ అనమాట. ఈ మసాలా బాక్స్ కోసం నేను ఎన్నో షాప్స్ తిరిగాను. అయితే నేను ఏంటంటే మెయిన్లీ ఇలా ఉండొద్దు, ఇలా ఉండాలనే తిరిగాను అనమాట. ఆన్లైన్లో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా బేసిక్గా మనకి ఎక్కువ ఇవే ఉన్నాయి. అండ్ అంటే కాస్ట్ కూడా ఎక్కువ చెప్తున్నారు అనమాట. ఇది ఎందుకు వద్దన్నా అంటే ఇది కడిగి పెట్టినప్పుడు వాటర్ ఎక్కువ పడుతుంది అనమాట. వీటిలో ఉండిపోతుంది వాటరు. ఆ డ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. నాకు నచ్చలేదు అందుకని సో దీనికోసం తిరిగి చివరికి వర్ధమానికి వెళ్తే దొరికింది. వీటిలో మెయిన్లీ ఇలా మసాలాస్ వేసుకున్నా, పులావ్ సరుకులు అన్నీ కూడా పట్టేస్తాయి ఇందులో. సో ఇవాళ ఇవి ఇలా సెట్ చేసి పెట్టుకున్నా. కొంచెం పెద్ద క్వాంటిటీయే తీసుకున్నా, అన్నీ కూడా పడతాయని ఇలా ఎక్కువ తీసుకున్నా. నేను అప్పుడప్పుడు వాడతా అనేసి అలాగా వెనక్కి పెట్టేశాను. ఇది కొంచెం రెగ్యులర్గా వాడతాను కాబట్టి ఇక్కడ పెట్టా. ఇది వచ్చి నెయ్యి డబ్బా అనమాట. మా పిల్లలకి ఏమైనా ఫుడ్ పెట్టినప్పుడు కొంచెం కొంచెం వేస్తూ ఉంటాను. క్యూట్గా ఉంది కదా. సో ఇది నెక్స్ట్ వచ్చేసి వీటి గురించి చెప్పాలి. ఇవన్నీ కూడా స్టీల్ బాక్సులు అనమాట. స్టీల్ కంటైనర్స్. వీటిల్లో మినపప్పు, పెసరపప్పు, మెయిన్లీ చపాతీ పిండి ఇవన్నీ ఉంటాయి. ఇది కూడా వర్ధమాన్లోనే తీసుకునేది. అరౌండ్ 6 to 7 kgs పడుతుంది. ఎయిర్ టైట్, క్వాలిటీ చాలా బాగుంది, ప్రైస్ తక్కువ పడింది. ఇంకా ఇది కడిగి పెట్టగానే ఏమీ వేయలే, ఏమన్నా వెయ్యాలి, ఏమీ వేయలే, ఖాళీగా ఉంది. నెక్స్ట్ ఇది మా ఓవెన్. ఈ ఓవెన్లో నేను ఫ్రిడ్జ్లో తీసిన కర్రీస్, రైస్ వేడి చేసుకోవడానికి, హాట్ వాటర్కి వీటికి వాడుతూ ఉంటాను. కేక్స్ లాంటివి స్టవ్ పైన చేస్తూ ఉంటాను. ఈ ఓవెన్ ఇక్కడ ఉంటుంది, ఇక్కడ కూడా పెడుతూ ఉంటాను. అవి ఇటు ఇవటు మార్చుతూ సర్దుతూ ఉంటాను. అండ్ మనకి ఏమన్నా సరే ఇలాంటి డబ్బాలు ఉంటే ఇలా మనకి మిగిలిపోయిన ప్యాకెట్స్కి ఇలాగా ఎయిర్ టైట్ చేసుకున్న క్లిప్స్ దొరుకుతాయి, పెట్టుకొని ఇలా ఓవెన్ పైన పెట్టేస్తాను అనమాట. ఇది వచ్చి ఫుడ్ పిల్లలకి ఏం కావాలన్నా తీసుకుంటారు. స్నాక్స్ లాంటివి ఇక్కడ కనిపించేట్టుగా పెడుతూ ఉంటాను. ఇవి కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. ఇవి కూడా 6 పీసెస్ అనుకుంటా సెట్ తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రిడ్జ్లోకి మెయిన్లీ అయితే ఫ్రిడ్జ్లోకి వాడట్లేదని ఇలా వీటిల్లో కొన్ని సరుకులు వేసి ఇలా పెట్టాను అనమాట. ఇవి ఇలా ఇక్కడ పెట్టాను. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లెండర్ అనమాట. ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసాము, పీజియన్ బ్లెండర్. ఇది ఆల్రెడీ వీడియో కూడా పెట్టినట్టున్నాను. చిన్న చిన్న మసాలా పౌడర్స్కి, తక్కువ క్వాంటిటీ చేసుకునే వాటికి కూడా చాలా బాగుంటుంది. మనకి బాగా యూజ్ అవుతుంది. డైలీ చట్నీలు నేను ఇందులోనే చేస్తాను. అలాగే వీటితో పాటు మనకి 2 బ్లేడ్స్ ఇచ్చారు. జ్యూస్ జార్ కూడా వచ్చిందనమాట. అయితే మేము పెద్ద ఇవి వాడట్లేదు. సో ఇందులో చపాతీలు చేయగా మిగిలిన చపాతీ పిండి తడిగా ఉంటుంది కదా, అది ఇందులో వేస్తాను అనమాట. మళ్ళీ చపాతీలు చేసినప్పుడు వాడుకోవచ్చు. ఇవి అమెజాన్లో తీసుకున్నాను. ఇవి కూడా టప్పర్ వేర్. వీటిలో ఇవి ఉంటే లేకపోతే చపాతీ పిండి, దోశ పిండి అలా కూడా పెడుతూ ఉంటాను ఫ్రిడ్జ్లోకి. నెక్స్ట్ ఇది వచ్చి ఇది మా రైస్ అనమాట. మనకి 25 kgs పట్టేది ఒకసారి ఈ రైస్ కంటైనర్. బాగుంది, ఎయిర్ టైట్, ప్లాస్టిక్ ఈజీగా కడిగేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చి ఇది ఆల్రెడీ చూపించాను. ఈ బాక్స్ ఆల్రెడీ చూపించాను, ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. అయితే మాకు ప్లేట్స్ ర్యాక్ లేదనమాట, అందుకని ప్లేట్స్ ఇలాగ ఇక్కడే పెట్టేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది, దీని గురించి చెప్పాలి. ఇది నాకు ఇవి చాలా షాప్స్లో చూసా కానీ నాకు క్వాలిటీ నచ్చలేదండి. నాకు క్వాలిటీ నచ్చలేదన్నమాట. చాలా షాప్స్లో చూసాను, రేట్ ఎక్కువ చెప్పారు. మా దగ్గర షాప్లోనే 1200 పడింది. ఇంక నాకు బాగా నచ్చింది అనేసి మా అమ్మ తీసుకున్నారు. సో వీటిలో మనం ఎలాగా వెల్లుల్లిపాయ, ఆలు, ఆనియన్స్కి వాడుతూ ఉంటాను. అలాగే మనం అప్పుడప్పుడు వాడే మ్యాగీ ఇలా క్లిప్స్ పెట్టుకొని ఇక్కడ పెట్టేసుకుంటూ ఉంటాను. సో ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మూవ్ చేసుకోవచ్చు, గట్టిగా స్ట్రాంగ్ అనమాట.
మళ్ళీ ఊపు, మళ్ళీ ఊపు, మళ్ళీ ఊపు, మళ్ళీ ఊపు, మళ్ళీ ఊపు, మళ్ళీ అటు ఇటు ఊపు. ఆ వీడియో తీయాలి.
ఈజీగా మూవ్ చేసుకోవచ్చు. అంతే. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది చూపిద్దాం ఫస్ట్. ఇది షింక్. అయితే ఇదేమైందంటే ఇందులో ఇది కాకుండా చిన్నది గ్రానైట్ షింక్ ఉండేది, అందులో చిన్న జాలి ఉండేది అనమాట ఇది కాకుండా. సో చిన్న జాలి ఉంటే అది ఎక్కువగా వాటర్ అనేది, చెత్త అనేది పోవట్లేదు అనమాట. అందుకని ఈ గ్రానైట్ షింక్ వేయించుకున్నాము. స్టీల్ చెప్పారు, స్టీల్ కూడా బాగుంటుందని, కానీ మేము స్టీల్ కాకుండా గ్రానైట్కి వెళ్ళిపోయాము. ఇది అరౌండ్ మాకు 14,000 అట్లా పడింది. సో బాగుంది. ఇది ప్యూరిఫైయర్. ప్యూరిఫైయర్లో మాత్రం చాలా డబ్బులు ఖర్చు అయిపోయినాయి. కాస్ట్లీ ఉంటుంది, బాగుంటుంది అనేసి కాస్ట్లీ ప్యూరిఫైయర్లో తీసుకుంటే మనకి ప్రతి 6 నెలలకు ఒకసారి ప్యూరిఫైయర్ కొన్నదానికంటే కూడా రిపేర్లు ఎక్కువ వచ్చాయి. ఇంకా అన్నీ మార్చుకుంటూ మార్చుకుంటూ చివరికి దీనికి వచ్చాము. ఇది పెట్టుకొని ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ అవుద్ది. ఇప్పటి వరకు అయితే ఒక్క రిపేర్ కూడా లేదు, ఓన్లీ ఇది మార్చారు అంతే. సో చూడాలి ఇది ఎలా పనిచేస్తుందో. ఒక నిమిషం, కొంచెం వాటర్ తాగుతాను. ఆఫ్ చేయకు. ఇలా ప్యూరిఫైయర్కి కవర్ పెట్టుకోవడం వల్ల మనకి హైదరాబాద్లో ఎంత డస్ట్ ఉంటుందో అందరికీ తెలుసు. కవర్ తీసుకొని మనం వాష్ చేసుకొని పెట్టుకుంటే మనకి ప్యూరిఫైయర్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. నైట్స్ ఇలా క్లోజ్ చేసుకుంటే బొద్దింకలు వెళ్ళవు. సో నెక్స్ట్ ఇది కొంచెం వెనక్కి వెళ్ళు. నెక్స్ట్ ఈ షెల్ఫ్.